నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. MP Mithun Reddy గారికి బెయిల్ వచ్చింది. ఆయనకి బెయిల్ వచ్చిందంటే liquar scam ఇంటికి వెళ్ళినట్టే, అస్సాం ఎక్కేసినట్టే. ఎక్కడ ఆధారాలు లేవంట. మరి ఆధారాలు లేకుండా liquar scam అని విస్తృతమైన ప్రచారం చేసేశారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత liquar scam పెద్ద స్కామ్ అని ప్రచారం చేశారు. ఆయన చెప్తే చాలు, ఆయన సపోర్ట్ చేసే మీడియా అంతా వండేస్తుంటుంది, వార్తని హైలైట్ చేసేస్తారు. పెద్ద స్కామ్ ఇది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసినటువంటి పెద్ద స్కామ్ అని. ఎంతమందిని అరెస్ట్ చేశారు లిక్కర్ స్కామ్లో. అందరికీ ఒక్కొక్కరికి బెయిల్ ఇంకా వస్తూ ఉంటాయి, సహజంగానే వస్తూ ఉంటాయి. ఎక్కువ రోజులు ఇంకా ఉంచలేరు, ఎందుకంటే సిట్ అధికారులు ఎక్కడా కూడా సాక్ష్యాలను ప్రవేశపెట్టలేదు, సాక్ష్యాలను సబ్మిట్ చేయలేదు, ఆధారాలు ఎక్కడా కూడా, విట్నెస్లు ఎక్కడా సబ్మిట్ చేయలేదు కోర్టులో అంట. మరి ఏం చెప్పారు అప్పుడు సిట్ ప్రభుత్వం? అసలు జరిగింది ఏంటి? లిక్కర్ పాలసీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ పాలసీని తీసుకొచ్చారు. ఎటువంటి పాలసీ అది? ప్రభుత్వమే లిక్కర్ కంపెనీల నుంచి కొంటుంది, ప్రభుత్వమే డిపోల ద్వారా, షాపుల ద్వారా అమ్ముతుంది. ఇందులో ప్రైవేట్ షాపులు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ ఎక్కడ ప్రమేయం లేదు. ఎంత రేటుకి అమ్మినా అది ప్రభుత్వం కనుక ఆదాయమే వస్తుంది, ఎంత వస్తే అంతే వస్తుంది ఆదాయం. మరి అటువంటి దాంట్లో స్కామ్ జరిగిందన్నారు. జరిగితే మరి నిరూపించాలి. ఈ తాజాగా మొన్న ఏం చేశారు, హైదరాబాద్లో ఫామ్ హౌస్లో 11 కోట్లు పట్టుకున్నామన్నారు. అది liquar scam డబ్బు అన్నారు. దాని మీద ఎవరి మీద అయితే అభియోగాలు చేశారో ఆయన కోర్టుకు ఫైల్ చేసి దాని మీద ఎంక్వైరీ చేయమనగానే ఆ 11 కోట్లు ఏమైపోయినాయో ఇప్పటికి ఎవరికీ తెలియదు. మరి తెలియనప్పుడు liquar scam జరిగిందని చెప్పడానికి ఆధారాలు లేవు. అంటే ఆధారాలు పట్టుకోవడానికి ఎంత అపసోపాలు పడుతుందో, ఎన్ని కష్టాలు పడుతుందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో సిట్. అంటే నిజంగా జరుగుంటే ఆధారాలు ఖచ్చితంగా ఎక్కడో దొరుకుండేవి. అక్కడ ఆధారాలు లేవు కాబట్టి జరగలేదేమో. జరగనప్పుడు మరి జరిగిందని చెబితే సరిపోదు కదా. జరిగిందని ఆధారాలు ఖచ్చితంగా పట్టుకోవాలి. పట్టుకుని వాటిని కోర్టుకు సబ్మిట్ చేస్తే అప్పుడు ఎవరు దానికి ప్రధాన నిందితులు ఎవరో వారి మీద వారికి శిక్ష వేసేటువంటి అవకాశం గౌరవ న్యాయస్థానాలకు ఉంటుంది. మరి ఆధారాలు సబ్మిట్ చేయనప్పుడు ప్రభుత్వం కానీ సిట్ అధికారులు కానీ ఆధారాలు సబ్మిట్ చేయనప్పుడు మరి ఎలా బెయిల్ ఇవ్వకపోతే ఎలా ఏమవుతుంది? ఆ బెయిల్ ఇచ్చేటప్పుడు ఏం చేశారు గౌరవ న్యాయస్థానం ఏసీబీ కోర్టు వారు? మిథున్ రెడ్డికి బెయిల్. ఈ కేసులో ఆయన పాత్ర నిరూపించే ఆధారాలు లేవన్న ఏసీబీ కోర్టు ఆరోపణల ఆధారంగా అమూల్యమైన బెయిల్ హక్కును తిరస్కరించలేం. మాస్టర్ మైండ్ అనేందుకు ఎలాంటి ఆధారాలు లేవు. సహా నిందితుల వాంగ్మూలాల ఆధారంగానే ఆరోపణలు. ఆ వాంగ్మూలాలకు ఎలాంటి ఆమోదయోగ్యత లేదు. మా ముందుంచిన ఆధారాలు స్వతంత్రమైనవి కావు. ముడుపులు వసూలు చేశారన్న ఆరోపణలు నిరాధారం. నేరపూరిత కుట్రకు సైతం ఆధారాలు చూపలేకపోయారు. సాక్ష్యాలు తారుమారు చేసినట్లు కూడా ఆరోపణలు ఏవీ లేవు. అనుమానాలతో నిరవధికంగా కస్టడీలో ఉంచలేమంటూ బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం. కనుక సాక్ష్యాలు వేసింది నిజమైతే, కోర్టు వారు ఆ విధంగా చెప్పినట్టయితే అసలు ఇంకా లిక్కర్ స్కామ్లో స్కామే లేనట్టుగా ఇది చదివిన వారు ఎవరికైనా అర్థమవుతుంది. అంటే దీని అర్థం ఏమవుతుంది? మన తిరుపతి లడ్డు దేవుడిని కూడా వదలలేదు. తిరుపతి లడ్డూను కూడా అదే విధంగా చెప్పారు. తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు కల్తీ జరిగిందని ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి అయ్యి ఉండొచ్చు. కానీ మరి ఏమైంది? అది తీరా చూస్తే సిట్టినేశారు. తర్వాత గౌరవ న్యాయస్థానం వారు సిబిఐకి ఇచ్చారు. మరి దాన్ని ఎంక్వైరీ చేశారు. మరి ఎటువంటి తీర్పు వస్తుందో చూడాలి. ఏమైందో మనకి తెలియదు. liquar scam కూడా అదే విధంగా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కనుక liquar scam లేదని నిరూపితం అయితే పారదర్శకమైన నిజాయితీతో కూడినటువంటి ప్రభుత్వం నడిపినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని క్రెడిట్ ఇచ్చేటువంటి అవకాశం chandrababu నాయుడు గారు కల్పిస్తున్నారు. అంటే ఒక విధంగా liquar scam అని ఎంత విస్తృత ప్రచారం చేశారో, ఈ లిక్కర్ స్కామ్లో సాక్ష్యాలు దొరకకపోతే, కోర్టు వారికి సబ్మిట్ చేయలేకపోతే, ఈ liquar scam అనే పదం ఈ ఇష్యూ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ ఇమేజ్ వస్తుంది. ఆ ప్రభుత్వము ఎంత సమర్థవంతమైన పరిపాలన, ఎక్కడ అవినీతి లేనటువంటి పరిపాలన ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని ప్రజలకు తెలియజేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అవుతుంది. మరి లిక్కర్ స్కామ్లో స్కామ్ జరిగిందా లేదా, లేదా ఇవన్నీ కక్షపూరితమైనటువంటి ఆరోపణలతో కూడినటువంటి కేసులేనా, మరి భవిష్యత్తే నిర్ణయిస్తుంది. ఒకవేళ ఇలాగా ఎవరినైనా అరెస్ట్ చేసి వారు చెప్పినటువంటి వాంగ్మూలాలను ఆధారంగా తీసుకుని ఎవరి మీదైనా కేసులు పెట్టుకుంటూ పోతే ఇది భవిష్యత్తులో అత్యంత ప్రమాదకరం. ఎవరైనా ఒక వ్యక్తిని మీద ఆరోపణలు చేస్తే ఆరోపణలు చేశారని కేసులు పెట్టుకుంటూ పోతే చాలా ప్రమాదం కదా, సమాజంలో చాలా ప్రమాదాలు జరుగుతాయి. అటువంటి వాటికి చెక్కు పెట్టడానికి అన్నట్టుగా గౌరవ న్యాయస్థానం వారు చేసినటువంటి కామెంట్స్ తెలియజేస్తున్నాయి. నిజంగా న్యాయస్థానాలు ఆ విధంగా లేకపోతే సమాజం భ్రష్టు పట్టిపోయేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలు ఆ విధంగా ఉన్నాయి. కక్షపూరితమైనటువంటి రాజకీయాలు కనుక కొనసాగినట్లయితే, ఇది కంటిన్యూ అయినట్లయితే రాజకీయాలకు మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. దీంట్లో ప్రధాన పాత్ర పోషించవలసింది ఇప్పుడు గౌరవ న్యాయస్థానాల మీదే ఆధారపడింది. అంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అంతా గౌరవ న్యాయస్థానాల మీదే ఆధారపడి ఉన్నట్టుగా కనిపిస్తుంది liquar scam ఉదంతం కనుక చూసుకున్నట్లయితే. ఆంధ్రప్రదేశ్కు మంచి జరగాలని కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.